మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపుల్లో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో SSC మార్చి 2026 పబ్లిక్ పరీక్షల కొరకు విద్యార్థుల డేటాను, మోల్స్, అదేవిధంగా ఫోటో అప్లోడ్ చేయటం, సిగ్నేచర్ అప్లోడ్ చేయటం, ఇలాంటి వివరాలను, ఆన్లైన్ డేటాను, నామినల్ రోల్స్ను ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఏ విధంగా సబ్మిట్ చేయాలి ఆన్లైన్లో అనేది చూద్దాం. ఈ సంవత్సరం 2025-2026 అకాడమిక్ ఇయరు మనకి బిఎస్సిఏపీలో ఆన్లైన్ అప్లికేషన్ ఎనేబుల్ చేసేవాళ్ళు, అక్కడ అప్లికేషన్ సబ్మిట్ చేసి ఫోటో సిగ్నేచర్ అప్లోడ్ చేసేవాళ్ళం కదా. అలా కాకుండా UDISE ప్లస్లోనే మనకి డేటా అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. అక్కడే మనం డేటా సబ్మిట్ చేయాలి. అక్కడ సబ్మిట్ చేసిన డేటా బిఎస్సిఏపీలోకి సింక్ అవుతుంది. తర్వాత దాన్ని కన్ఫర్మ్ చేసుకుని ప్రింట్ తీసుకుని క్రాస్ చెక్ చేసుకుని ఆ తర్వాత మనం ఫీ పేమెంట్ బిఎస్సిఏపీలో మాత్రమే చేయవలసి ఉంటుందన్నమాట. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మొట్టమొదటిగా దాని కొరకు మనం బ్రౌజర్లో UDISE plus అని టైప్ చేయండి. ఏం లేదనుకోండి, మన gsr info వెబ్సైట్లో, జిఎస్ఆర్ మ్యాక్స్ వెబ్సైట్లో మనకి డైరెక్ట్ లింక్ నేను ఇవ్వటం జరుగుతుంది. మొట్టమొదటిగానే పెడతాను, మొట్టమొదటి ఇంపార్టెంట్ లింక్స్లోనే. అక్కడి నుంచి కూడా క్లిక్ చేసి మీరు లాగిన్ అవ్వచ్చు. UDISE plus student module user ID పాస్వర్డ్తో, DISE code పాస్వర్డ్తో. మన బ్రౌజర్లో అయితే మన బ్రౌజర్లో ఏదైనా బ్రౌజర్లో మనకి UDISE plus అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మనకి UDISE plus website మొట్టమొదటే వస్తుంది. ఇక డైరెక్ట్గా స్టూడెంట్ మాడ్యూల్ మీద అని క్లిక్ చేయకండి, UDISE plus main వెబ్సైట్లోకి వెళ్ళండి, మీకు తప్పులు లేకుండా ఉంటుందన్నమాట. udiseplus.gov.in, లేదంటే డైరెక్ట్ లింక్ మన వెబ్సైట్లో ఇస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇప్పుడు స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మనం స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్న తర్వాత గో మీద క్లిక్ చేయండి. గో మీద క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ SSC March 2026 online data submit చేయడానికి స్టూడెంట్ మాడ్యూల్లో లాగిన్ కావాలి. ఇప్పుడు లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన పాఠశాల యొక్క యూజర్ ఐడిగా యూడైస్ కోడ్ ఎంటర్ చేయండి, పాస్వర్డ్ ఎంటర్ చేయండి, UDISE password captcha enter చేసి లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేయగానే మనకి కరెంట్ అకాడమిక్ ఇయర్ 2025-26 ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి.
క్లిక్ చేయగానే మనకి డాష్ బోర్డ్ వస్తుంది, స్కూల్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేయగానే మనకి డాష్ బోర్డ్లోనే ఉంటుంది. మనకి ఈ డాష్ బోర్డ్లో 10th class మీద క్లిక్ చేయండి. ఇక్కడ డౌన్ యారో మార్క్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి, లేదా ఎక్కడ క్లిక్ చేసినా పర్వాలేదు. క్లిక్ చేసిన తర్వాత లాస్ట్లో వ్యూ are manage అని ఉంటుంది. ఈ వ్యూ are manage మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే 10th class students యొక్క డేటా మొత్తం మనకు ఓపెన్ అవుతుంది. మనం ఈ జీపీఈపీ ఎఫ్ఈ కంప్లీట్ చేసాం కదా, అది మొత్తం మనకు ఓపెన్ అవటం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎవరికైతే జీపీఈపీఎఫ్ఈ పూర్తిగా కంప్లీట్ అయి చేసామో వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్ డీటెయిల్స్ ఎనేబుల్ అయ్యి ఉంటాయి. ఖచ్చితంగా జీపీఈపీఎఫ్ఈ కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఆ జీపీఈపీఎఫ్ఈలో స్టూడెంట్స్ యొక్క డేటా, వాళ్ళ పేరు, date of birth, father name, mother name, Aadhaar నంబర్లు, ఈ క్లాసు, సబ్జెక్ట్స్ ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకోవాలి. ఖచ్చితంగా 1-2 సార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి. ఈ నేము, డేట్ ఆఫ్ బర్త్లో ఏమన్నా తేడాలు ఉన్నట్లయితే కరెక్షన్ కోసం ఎంఈఓ ఆఫీస్ని కాంటాక్ట్ అయ్యి కరెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి విద్యార్థికి ఇక్కడ కంప్లీట్ ఈ వివరం జీపీఈపీఎఫ్ఈ కంప్లీట్ చేసిన ప్రతి విద్యార్థికి ఎగ్జామ్ డీటెయిల్స్ అని ఓపెన్ ఎనేబుల్ అవటం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేయాలి. ఒక విద్యార్థిని నేను చూపిస్తాను, అందరు విద్యార్థులు అలాగే సబ్మిట్ చేయాలన్నమాట. ఎగ్జామ్ డీటెయిల్స్ మీద క్లిక్ చేయగానే మనకి automatic student name, class, section, academic year, pen ID వస్తుంది. సిడబ్ల్యూఎస్ఎన్ కాదా అనేది ఆటోమేటిక్గా ఇక్కడ డిస్ప్లే అవటం జరుగుతుంది. ఒకవేళ సిడబ్ల్యూఎస్ఎన్ ఎస్ అయితే ఇక్కడ ఇంపైర్మెంట్ టైపు వస్తుంది, నో అయితేనేమో not applicable అని వస్తుంది. ఇప్పుడు UDISE ప్లస్లో SSC మార్చి 2026 విద్యార్థుల డేటాని, పబ్లిక్ పరీక్షల డేటాని అప్లోడ్ చేయాలంటే మనం ముఖ్యంగా ముందుగా ఈ అప్లికేషన్లోకి యూడైస్లోకి రాకముందు రెడీ చేసుకోవాల్సినవి ఏంటంటే మోల్స్ అనమాట. 2 మోల్స్, ఐడెంటిఫికేషన్ మార్క్స్ అనమాట, 2 రెడీ చేసుకోవాలి. తర్వాత క్యాస్ట్ ఖచ్చితంగా ఇవి రిటర్న్గా మనం పెట్టుకోవాలి. క్యాస్ట్తో పాటు సబ్ క్యాస్ట్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ క్యాస్ట్లో మనకి ఇక్కడ ఎస్సీ కూడా మన ఆంధ్రప్రదేశ్లో గ్రూపింగ్ అయిపోయినాయి కదా, ఆ గ్రూపింగ్లో కూడా ఏ క్యాస్ట్, ఓసీ అయితే ఓసీలో ఏ క్యాస్ట్, బీసీఏ అయితే బీసీలో ఏ కాస్ట్, బీసీఈ అయితే బీసీఈలో ఏ కాస్ట్. ఉదాహరణకు బీసీఈ పెట్టాను, సబ్ క్యాస్ట్ చూడండి చాలా వస్తున్నాయి అనమాట, చాలా వస్తున్నాయి. మనం చాలా క్లారిటీగా తప్పులు లేకుండా పర్ఫెక్ట్గా విద్యార్థిని, విద్యార్థి తల్లిదండ్రుల్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ ఏమైనా ఉన్నట్లయితే తీసుకుని మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఐడెంటిఫికేషన్ వారు మార్క్స్ అవి ఇబ్బంది ఏం లేదు, మోల్స్ రాసేస్తాం. ఈ క్యాస్ట్ సబ్ క్యాస్టే, క్యాస్ట్ కూడా ఈజీగానే మనం నోట్ డౌన్ చేసుకుంటాం. సబ్ క్యాస్ట్ నోట్ డౌన్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మోల్స్, క్యాస్ట్, సబ్ క్యాస్ట్, తర్వాత లాంగ్వేజ్ సబ్జెక్టు, గ్రూప్ సబ్జెక్ట్స్ అవన్నీ కామనే, మనకు ఐడియా ఉంటుంది, నోట్ చేసుకుని ఉండటం మంచిది. వొకేషనల్ వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ఏమన్నా first language, second language, Telugu, హిందీలో ఏమన్నా అటు ఇటు మార్పు ఉన్నట్లయితే, ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్ స్టూడెంట్స్ అలా ఉంటారు కాబట్టి. తర్వాత ఫోటో 100 KB వరకు ఉండాలన్నమాట. అప్ టు 100 KB, 100 KB మించకూడదు. Signature 20 KB, 20 KB లోపు స్కాన్ చేసి ఉండాలి. ఇంతవరకు రెడీ చేసుకోవాలి. ఏంటవి? Identification moles, caste, sub caste, language subjects, group subjects, vocational ఏమైనా ఉంటే వొకేషనల్ సబ్జెక్ట్స్. తర్వాత పిహెచ్ అయితే ముఖ్యం ఇది, పిహెచ్ విద్యార్థి అయితే సిడబ్ల్యూఎస్ఎన్ అయితే పిహెచ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. తర్వాత ఫోటో సిగ్నేచర్ ఉన్న తర్వాత ఫస్ట్ మనకి ఐడెంటిఫికేషన్ మార్క్స్ 1 ఎంటర్ చేయాలి, 2 రెండో మోల్ సెకండ్ మోల్ ఎంటర్ చేయాలి, క్యాస్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సబ్ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, తర్వాత లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఏంటనేది మనకు సహజంగా తెలుగు 1 2 1 2 1T 1T 2T ఉంటాయి. లాంగ్వేజ్ జనరల్ అయితే హిందీ 9H ఉంటుంది. ఇక్కడ లాంగ్వేజ్ 1 నుంచి ఇక్కడ మారిపోతూ ఉంటాయి ఆటోమేటిక్, ఇక్కడ దీన్ని బట్టి ఇక్కడ మారిపోతూ ఉంటాయి అన్నమాట. లాంగ్వేజ్ 3 ఎవరికైనా సరే 13U ఉంటుంది. తర్వాత జనరల్ సబ్జెక్ట్లో ఫస్ట్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఎగ్జామ్టెడ్ అని ఎందుకు పెట్టారంటే మనకి సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలకి వాళ్ళ ఇంపైర్మెంట్ బట్టి, టైప్ ఆఫ్ ఇంపైర్మెంట్ బట్టి ఇక్కడ ఉంది కదా ఇంపైర్మెంట్ టైపు, దాన్ని బట్టి కొన్ని సబ్జెక్ట్స్ ఎగ్జామ్షన్ అవుతాయి అన్నమాట. దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ కూడా మన వెబ్సైట్లో ఉన్నాయి. సిడబ్ల్యూఎస్ఎన్ కన్స్ట్రక్షన్స్ అనేవి కొడితే మనకు ఆటోమేటిక్గా వస్తాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ ఎగ్జామ్టెడ్ అయితే ఎగ్జామ్టెడ్ పెట్టాలి, సిడబ్ల్యూఎస్ఎన్ అయితే రెగ్యులర్ అయితే సెలెక్ట్ చేసేసుకోవటమే. సెలెక్ట్ చేసేసుకుని తర్వాత వొకేషనల్ అయితే వొకేషనల్ సెలెక్ట్ చేసుకోవటం, లేకపోతే వదిలేయటం అది. తర్వాత ఫోటో అప్లోడ్ సిగ్నేచర్, ఇక్కడ మినిమం రిజల్యూషన్స్ ఎంత ఉండాలని చూపించాడు, తర్వాత మ్యాక్సిమం రిజల్యూషన్, తర్వాత సైజ్ ఎంత ఉండాలని చూపించాడు. ఇక్కడ ఫోటోగ్రాఫ్ మీద చూస్ ఫైల్ మీద క్లిక్ చేయాలి. మన సిస్టంలో ఆల్రెడీ సేవ్ చేసుకుంటాం కదా, ఫోన్లో మాత్రం చేయకండి, ఫోన్లో చేయొచ్చు కానీ మ్యాక్సిమం ఫోన్లో చేయడానికి అవాయిడ్ చేయండి, డెస్క్టాప్ are ల్యాప్టాప్లో చేయండి. చూస్ ఫైల్ మీద క్లిక్ చేయగానే మనకి ఓపెన్ అవుతుంది. మనకి ఫోల్డరు ఏ ఫోల్డర్లో ఉన్నాయో ఆ ఫోల్డర్ ఓపెన్ చేసుకుని ఓపెన్ మీద క్లిక్ చేయగానే సెలెక్ట్ చేసుకుని ఆ ఫోటోని సెలెక్ట్ చేసుకుని ఓపెన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ నేమ్ ఇక్కడ రావటం జరుగుతుంది. అదేవిధంగా సిగ్నేచర్ కూడా చూస్ ఫైల్ మీద క్లిక్ చేసుకోవాలి, ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఓపెన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ నేమ్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది, ఇక్కడ సిగ్నేచర్ డిస్ప్లే అవుతుంది. ఒకసారి మొత్తం క్రాస్ చెక్ చేసుకుని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. ఈ విద్యార్థి యొక్క వివరాలు పూర్తిగా సబ్మిట్ అయిపోతాయి. ఇక్కడ సబ్మిట్ కాగానే అందరు విద్యార్థులు ఇట్లా ఇక్కడ సబ్మిట్ కాగానే ఆటోమేటిక్గా తర్వాత బిఎస్సిఏపీలోకి ఈ డీటెయిల్స్ అన్నీ సింక్ అవుతాయి. బిఎస్సిఏపీలో ఆ డేటాని, విద్యార్థుల డేటాని ఏ విధంగా క్రాస్ వెరిఫికేషన్ చేసి కన్ఫర్మ్ చేయాలి, ఏ విధంగా ప్రింట్ తీసుకోవాలి, ఏ విధంగా ఫీ పేమెంట్ చేయాలి అనేది మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ వీడియో చేసే టయానికి అక్కడ ఇంకా ఎనేబుల్ చేయలేదు కాబట్టి ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.